హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. మృతుల కుటుంబాలను పరామర్శించిన ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు. రొయ్యూరు శంకర్రాజుపల్లి గ్రామానికి చెందిన కుర్మ శ్రీను గ్రామ కమిటీ అధ్యక్షులు వారి తండ్రి గారైన కుర్మ సమ్మయ్య గౌడ్ అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. వారి పెద్ద కర్మకు హాజరైన ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు హాజరై వారి కుటుంబ సభ్యులను కుర్మ శ్రీను, కుర్మ వెంకటేశ్వర్లు, కుర్మ రమేష్ను పరామర్శించడం జరిగింది. అనంతరం శంకరాజపల్లి గ్రామానికి చెందిన ఆత్కూరు ఎల్లమ్మ చనిపోవడం జరిగింది. వారి కుటుంబ సభ్యులను ఆత్కూరి ఎల్లయ్య, ఆత్కూరి సారయ్య, ఆత్కూరి సమ్మయ్యను పరామర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు తుమ్మ మల్లారెడ్డి, ఏటూరు నాగారం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్, కాకులమర్రి ప్రదీప్ రావు, తాడుప్రి రఘు, జిట్ట ఈశ్వర్, దేవులపల్లి సమ్మయ్య, కూనూరు చిరంజీవి, మేరుగు వెంకటేశ్వర్లు, కొండగూర్ల తిరుపతి తదితరులు పాల్గొనడం జరిగింది.
ఏ వీరన్న ఎవరు?
అయ్యర్రయ్య
సిఏటి అని ఉన్నది ఏందో మరి.
వీరే
యాభై మూడు సంవత్సరాలు, యాభై మూడు సంవత్సరాలు అని ఉన్నది. ఫోన్ నెంబర్ కూడా ఉన్నది మరి ఇది
లేదా ఎగ్గడి వీరయ్య.
కాదు, సారయ్య అని ఉన్నది. ఏ సారయ్య.
నాకు చెస్ట్ హాస్పిటల్లో కంటి ఆపరేషన్ అయిందండి. ఆరోగ్యశ్రీ కార్డుతోనే అయింది పోయిన సంవత్సరం.
ఇప్పుడు మీరు కొంచెం పది రోజులు కాగానే పని అయిపోతే ఏం లేకపోతే ఇప్పుడే పోయి చేయించుకుంటాం.
చేయించుకుంటా చేయించుకోవాలా.
అది
ఉమ్.
ఒకసారి వారికి ఏం పేరు చెప్పినవే?
సారా.
సారే ఉన్నదా?
సారయ్య సారయ్య ఉన్నారు. ముప్పై ఏడు మంది ఉన్నారు దాంట్లో ఈయన ఉన్నారు.
మరి సారే నువ్వు వస్తే జల్దీ చేయించుకుంటే అయిపోద్ది కదా.
పేరు రాయలేదు. శంకరాజ్ పెళ్ళే.
శంకర్.
ఆ లిస్ట్ మొత్తం ఫాలో అప్ చేయాలి ఒకటి.
రవి
నీకు మంచిగా ఉందా?
రవి
నీకు కూడా ఏమన్నా ఉందా?
నాకు కూడా పొరలే వచ్చినాయి, కంటి పొర తీయాలన్నట్టు పొర తీయాలని.
రవి
అదే మళ్ళీ ఒకసారి నువ్వు కూడా చూపెట్టు.
దీన్ని తీసుకున్నా కానీ దీనికి మళ్ళీ కంటి ఆపడే ఆపరేషన్ మళ్ళీ చేయాలి. దుర్మాసం తీసేసినాక మళ్ళీ నెల రోజులు రెండు నెలలకు మళ్ళీ చేయాలి.
నాలుగు
మీరు కలిసి మందులు వాడినరా అందరూ?
అంతే కదా మన దగ్గర. సరే, అంత తొందరగా
కళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఉంటే కూడా చెప్పినా కదా మీరు.
చెప్పినా కానీ పోలే, పని తీరలే. మా అమ్మ మంచిగా లేకని అయితే ఉంది. ఆపరేషన్ పోయేది ఉండే.
ఇప్పుడు అదే ఇప్పుడు అయిపోద్ది కదా వ్యవసాయం కూడా.
సంతోష్.
ఒకసారి వాళ్ళది కళ్ళది వాళ్ళు మొన్న చూపెట్టుకున్నారు
సరే సరే సరే. ఆ.
నేను చెస్ట్ హాస్పిటల్లో
మొన్న క్యాంప్లో.
అద్దాలు వచ్చినాయా మీకు?
పోయి కంటికి పొర తీపించుకున్నాను.
ఇప్పుడు నేనే కొనుక్కున్నది.
అదే.
నువ్వే కొనుక్కున్నావా?
కంటికి పొర తీపించుకున్నా చెస్ట్ హాస్పిటల్.
రెండు రెండు వచ్చినాయి ఎప్పుడు ఇప్పటికి ఏడు ఎనిమిది సంవత్సరాలు మొత్తం ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు.
సరే సరే బాబు.